Hi friends, welcome back to Sharmila's. ఇక రాబోయే కథలో మను ఇక రిషి జాడ కనిపెడతాడు. ఇక రిషి జాడ కనిపెట్టి అన్న అనేసి పిలుస్తూ ఉంటాడు. ఎవరు మీరు అనేసి అడుగుతూ ఉంటే రిషి ఈ నిజాలన్నీ చెప్పలేక గతం తాలూకు బాధని ఎలా చెప్పాలో తెలియక నేను వస్తారా మేడంకి కొంచెం సపోర్ట్ చేస్తున్నాను, మీ కాలేజ్కి వన్ ఆఫ్ the డైరెక్టర్గా వ్యవహరిస్తున్నాను అని అంటే ఇక చాలా thanks అని చెప్పి ఇక అలానే ఇక అన్నయ్య అనేసి పిలుస్తూ ఉంటాడు అనమాట. ఇక అలా పిలిచేసరికి నేను తమ్ముళ్ళలాగా అవుతాను అనుపమ మేడం వాళ్ళ అబ్బాయిని అనేసి చెప్తాడనమాట. అవునా అని చెప్పేసి ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక అలా ఉన్నప్పుడే మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళని మాత్రం నేను మాత్రం అస్సలు వదిలిపెట్టేదే లేదన్నయ్య అనేసి అంటూ ఉంటే అలా అనొద్దులే, ఎందుకలా అసలు శైలేంద్ర అన్నయ్యకి తెలిస్తే అన్నయ్య కూడా బాధపడతారు, అన్నయ్యకి నేనంటే ఎంత ఇష్టమో శైలేంద్ర అన్నయ్యకి అని చెప్పేసి అంటూ ఉంటే పిచ్చి రిషి అన్న అసలు ఇదంతా చేసింది ఆ శైలేంద్ర వాళ్ళు కదా, పాపం నిన్ను వాళ్ళు ఎలా ఒక ఆట బొమ్మను చేసి ఆడుకున్నారు, పైకి మంచి వాళ్ళలాగా ముసుగు తొడిగి లోపల అన్ని కుట్రలు, జగతి మేడం చనిపోవడానికి కారణం కూడా వాళ్లే కదా, నీకు ఆ లెటర్ అసలు కనిపించకుండా చేసింది కూడా వాళ్ళేనేమో నాకు తెలిసి అనేసి అంటూ ఉంటాడనమాట. ఇక అలా ఉన్నప్పుడే మా పెద్దమ్మ నన్ను, మా అమ్మ నాకు చిన్నప్పుడే వదిలేసి నన్ను వెళ్ళిపోతే కన్న బిడ్డ కంటే ఎక్కువగా అన్నయ్య కంటే ఎక్కువగా నన్నే పెంచి పెద్ద చేసింది, అంత ఇష్టం పెద్దమ్మకి నేను అనేసి అంటే అయ్యో దేవుడా, ఆ దేవయాని వాళ్ళిద్దరూ కూడా అసలు కుట్రదారులన్నా అని చెప్పి మనసులో నిన్ను ఎంత మా పైకేమో ఇంత మంచివాడివి నువ్వు, నీకు వాళ్ళు నిన్ను ఎలా ఆడుకున్నారో చూడు, ఆస్తి కోసం కాలేజీలో ఎండి సీట్ కోసం నిన్ను చంపడానికి కూడా వెనకాడలేదు, ఎన్ని ప్రయత్నాలు చేశారు నీకు, ఇక మేడం చావుకు కూడా వాళ్ళే కారణం అయ్యారని చెప్పేసి మనసులో అనుకుంటూ వాళ్ళు ఎలా ఉన్నారు, మా పెద్దనాన్నకి నేనంటే ప్రాణం అని అంటే ఇక ఉన్న వాళ్ళల్లో ఆయన ఒక్కడే కొంచెం బెటర్గా మన వైపు పాజిటివ్గా ఉండేది, ఇంకెవరు ధరణి వదిన ఒకటి అని చెప్తూ ఉంటా మనసులో అనుకుంటూ ఇక వాళ్ళంతా బాగానే ఉన్నారు, నీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు, నువ్వు ఎప్పుడు వస్తావా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాడు, నువ్వు ఎలా అయితే అనుకుంటున్నావో ఆ మనుషుల మనస్తత్వాలు స్వచ్ఛంగా మంచి మనుషులుగా ఉన్నారని నువ్వు అనుకుంటున్నావో అలా వాళ్ళని మార్చడమా లేకపోతే అసలు వాళ్ళని లేకుండానే చేయడమా అయితే చేస్తానన్నా ఖచ్చితంగా నీ తమ్ముడిగా నేను నీకు ఇది మాట ఇస్తున్నాను అనేసి మనసులో అనుకొని ఇక రిషి చేయి పట్టుకుంటాడు. ఇక వస్తారా ఎలా ఉందనేసి అడుగుతూ ఉంటాడు. వస్తారా మేడం, మీకోసమే పరితపించిపోతున్నారు, మీరు ఎప్పుడు వస్తారా అని 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంది. పైకి సంతోషంగా కనిపిస్తూ ఉంటుంది కానీ ప్రతి క్షణం నీ గురించి ఆలోచిస్తుందన్న అంటే నాకు తెలుసు మను, వస్తారకి నేనంటే ప్రాణం, నేనున్నాను లేకున్నాను అని చెప్పేసి చాలా మంది చాలా విధాలుగా అనుకుంటూ ఉంటారు, కానీ వస్తారా నమ్ముద్ది నన్ను, నేను ఎక్కడున్నా బతికే ఉంటాను అని చెప్పేసి ఒక మొండి ధైర్యంతో ముందుకు వస్తూ ఉండిద్ది. నా కాలేజీని అలానే నా ప్రాణం ఊపిరైన నా కాలేజీని తను తన భుజాల మీద వేసుకొని ఇంత దూరం నడిపించిందంటే అది కేవలం నా మీద ఉన్న ప్రేమ, మా ప్రేమ మీద ఉన్న నమ్మకం అని చెప్పేసి అంటే ఎగ్జాక్ట్గా ఇవే వర్డ్స్ మేడం నోటి నుంచి కూడా విన్నాను. మీరిద్దరు అందుకనే అంత మేడ్ ఫర్ ఈచ్ అదర్ అయ్యారు. చాలా హ్యాపీగా అనిపించింది. మీరిద్దరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని చెప్పేసి ఇక మనం అనగానే ఇంక అప్పుడే ఏంజల్ ఫోన్ చేస్తూ ఉంటే ఇక బావా అని చెప్పేసి అంటూ ఉంటే ఎవరు మను అని అంటే ఏంజల్ అంటే ఏంజల్ నా బెస్ట్ ఫ్రెండ్ స్కూల్ డేస్ నుంచి కూడా అని చెప్పేసి ఇక ఏంజల్ గురించి పాపం చాలా అల్లరి పిల్ల, తను అసలు ఎవరిని లవ్ కూడా చేయలేదు. అసలు నేను వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు తనకు అసలు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలో కూడా తెలీదు, అన్నీ ఒకరి మీద డిపెండ్ అయి ఉండిద్ది. ఇక వస్తారని కూడా అడుగుతూ ఉండేది, ఎలా లవ్ చేయాలి, ఎవరిని లవ్ చేయాలని కూడా అడిగేది అప్పట్లో అని చెప్పేసి ఇలా మాట్లాడుతూ ఉంటే ఇక ఏంజల్కి నేను ఎప్పుడో మాట ఇచ్చాను, నేను మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తాను, నీ బాధ్యత నాది అని చెప్పాను. ఇక వస్తారా కూడా ఇచ్చింది, మేమిద్దరం కలిసి ఏంజల్ పెళ్లి చేస్తామని విశ్వనాథం సార్కి మాట ఇచ్చాము. వాళ్ళు మాకు చాలా హెల్ప్ చేశారు. మళ్ళీ మేమిద్దరం ఒక్కటి అయ్యాము అంటే ఆ కాలేజ్లోనే విష్ కాలేజే అని చెప్పేసి అక్కడ స్టూడెంట్స్ అందరూ చాలా బాగుంటారు. నీకు ఏదైనా సపోర్ట్ కావాలి అని అంటే అక్కడ విలన్ ఉన్నాడు కదా, ఇక ఆ విలన్ తాలూకు ఒక స్టూడెంట్ వాళ్ళ నాన్న మనకు చాలా ఫేవర్గా ఉంటారు. వాడు ఇదివరకు ఒక రౌడీ లాగా ఉండేవాడు. వాడిని నేను మంచి దారిలో పెట్టి నడిపించేసరికి వాళ్ళు మనకు చాలా సపోర్టివ్గా ఉంటారు. నువ్వు ఏదన్నా చెయ్యాలనుకుంటే వాళ్ళ హెల్ప్ తీసుకో, వాళ్ళు నీకు మంచిగా హెల్ప్ చేస్తారు అని చెప్పేసి రిషి చెప్తూ ఉంటే అవునన్న అని చెప్పేసి నేను ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి కలిసి వస్తాను అని చెప్పేసి, సరే మరి నేను ఉంటాను, నువ్వు ఇక్కడ ఉన్న విషయం నేను ఎవరితో చెప్పను, నువ్వు కూడా త్వరపడి ఎవరికి ఫోన్ చేయొద్దు ఏమీ వద్దనంటే వస్తారితో మాట్లాడతాననేసి అంటూ ఉంటే వీడియో కాల్ చెయ్యి ఒకసారి చూస్తాను వస్తారని అని చెప్పేసి అంటూ ఉంటే ఇక వస్తారని చూడడానికి మీరు ఇక్కడ ఉన్నారని తెలిస్తే వెంటనే పరుగు పరుగునైతే వచ్చేస్తారు. వచ్చిన తర్వాత నిజాలన్నీ ఒక్కొక్కటి బయటకు వచ్చినాయి అంటే మీరు అనుకున్న లక్ష్యం అయితే నెరవేరదు. ఎవరైతే జగతి మేడంని చంపారో వాళ్ళని బయటికి లాగాలి, మీ కాలేజీని ఎందుకు ఇలా డౌన్ చేస్తున్నారో వాళ్ళని కూడా పట్టి తీసుకురావాలి బయటికి. ఇవన్నీ జరగాలంటే మీరు ఇంకొన్ని రోజులు ఇలానే ఉండాలి అన్నయ్య అని చెప్పేసి నేను వదినతో మాట్లాడతారా అని చెప్పి ఒక వీడియో కాల్ అయితే చేస్తాడు. చేసి హలో మేడం ఎక్కడ అనేసి అడుగుతూ ఉంటే కాలేజీలో మనుగారు ఎక్కడున్నారు మీరు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక వర్క్ చేసుకుంటున్నాను నేను అని చెప్పేసి వర్క్ చేసుకుంటున్నా వసుధార అని చూపిస్తే మను ఇక రిషి చూసి నా పొగరు అనేసి అన్నట్లుగా వినపడేసరికి ఆ వాయిస్లోనే ఒక్కసారిగా ఆ ఫోన్లోనే పొగరు అని రిషి సార్ వాయిస్లో ఉందా అని చెప్పి ఒక్కసారిగా ఇలా తిప్పి చూసేసరికి వెంటనే ఫోన్ తీసేసి తను చూస్తూ ఉంటాడనమాట. ఇక అలా అయితే మనుగారు ఇప్పుడు ఎవరు మాట్లాడింది, ఎవరో ఏదో అన్నారు, అది అచ్చు నా రిషి సార్ వాయిసే నాకు అర్థమవుతుంది, మీ పక్కన ఎవరైనా ఉన్నారో ఒకసారి చూడండి అనేసి అంటే, ఎవరు ఏం లేరే, నేనే ఊరికి మామూలుగా మాట్లాడదామని చేశాను, నేను ఎక్కడో బయట ఉన్నాను అని అంటే, అవునా నేను భ్రమపడుతున్నానా, నా రిషి సార్ వాయిస్ అది, పొగరు అన్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు మేడం మీరు పొరపడుతున్నారు, ఎప్పుడు సార్ గురించి ఆలోచిస్తూ ఉంటారు కదా అందువల్ల ఏమో మీకు అలా అనిపిస్తూ ఉంటుంది, నేనైతే బయట ఉన్నాను, లేదు ఇక్కడైతే ఎక్కడ ఎవరు లేరు అని చెప్పేసి, సరే మరి నేను త్వరగా వచ్చేస్తాను అని అంటే, మనుగారు నిజం చెప్పండి అక్కడ ఎవరైనా ఉన్నారేమో చూడండి, నా రిషి సార్ వాయిస్ని నేను ప్రాణం పోయినా అసలు నమ్మలేను, అసలు ఆ వాయిస్ నాకు తెలుసు, అంత బాగా నేను కనెక్ట్ అయిపోయాను, మీ పక్కన ఎవరొకళ్ళు ఉంటారు ఒక్కసారి చూడండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదు మేడం నిజంగా నా రిషి సార్ కనుక కనిపిస్తే నేను మీకు చెప్పకుండా ఉంటానా అని అంటే, అవునులేండి అని చెప్పేసి ఫోన్ కట్ చేయంగానే ఏమంటుంది వస్తారా అనేసి అంటే, చూసారా మీరు జస్ట్ మీరు చూసే చూపు చిన్న వర్డ్ ఏదో అన్నారంట అంతే, రిషి సార్ పక్కనే ఉన్నారు కదా, రిషి సార్కి ఇవ్వు, రిషి సార్ని చూపించు అని చెప్పేసి తెగ అల్లరి చేసేస్తున్నట్లు ఎంత ఎగ్జైట్ అయిపోయిందో తెలుసా అంటే, నా వస్తారా అంతే, నా వస్తారా, నా పొగరు, నా ఎంహెచ్ అని చెప్పేసి, నా ప్రాణం నా వస్తారా అని చెప్పేసి ఇక ఇలా అంటూ అయితే ఉంటాడనమాట. సరే అన్నయ్య వెళ్ళొస్తాను, నువ్వు ఇక్కడ ఉన్నట్లు నేను ఎవరితో చెప్పను, నీకు ఏం అవసరం కావాలన్నా మా పిఏ వీళ్ళంతా కూడా ఉంటారనేసి ఇక వీళ్ళంతా కూడా చెప్పుకుంటూ ఉంటారనమాట. సరే అని ఇక మను అయితే బయటకు అయితే వచ్చేసి ఇక ఆట మొదలు పెట్టాలి అని చెప్పేసి ఎటు నుంచి నరుకురావాలి అని చెప్పేసి ముందు శైలేంద్ర గారి దగ్గర నుంచి, తర్వాత రాజీవ్ గారు, తర్వాత దేవయాని అని చెప్పేసి ఇక ముందు ఎక్కడి నుంచి వద్దామా అని ఇంటికి వెళ్ళొద్దాం ఒకసారి అని చెప్పేసి ఇక మను ఇక శైలేంద్ర దగ్గరికి అయితే వెళ్తాడనమాట. అలా వెళ్ళిన తర్వాత ఇక డొంకను ఎక్కడి నుంచి లాగాలా అని చెప్పేసి ఇక జగతి మేడంని షూట్ చేసిన వాళ్ళు, జగతి మేడం ఆ రోజు రిషి సార్కి ఏదో చెప్పాలని చెప్పి బయలుదేరి వెళ్ళారు. అలా వెళ్ళేటప్పుడు ఆవిడకి ఫోన్ కాల్స్ వచ్చాయి. అలా కాల్స్ వచ్చినప్పుడు ఆవిడ ఎదురుగా ఎన్ని ఫీట్స్ దూరంలో ఒక హంతకుడైతే షూటర్ అయితే ఉన్నాడు. ఆ షూటర్కి ఎన్ని కాల్స్ ఏ నంబర్ నుంచి వెళ్ళాయి అనేసి అన్ని one by one one by one one by one అన్నీ చెప్పేసరికి చెమటలు పట్టేస్తూ ఉంటాయి శైలేంద్రకి. ఏంటి భయ్యా చెమటలు పడుతున్నాయా అని చెప్పేసి ఇక మను అయితే అంటాడనమాట, చెమటలేడా మీకు ముప్ప తిప్పలు కూడా పడతాను చూడండి, మా అన్నయ్యకి ఇంత ఆపద కలగజేస్తారా, మీకు మీ తిక్క రోగం కుదరాలి లేకపోతే పశ్చాత్తాపడాలి, మీరు ఎంత పడినా పోయిన ప్రాణం అయితే రాదు కదా మా జగతి మేడంది అని చెప్పి చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. ఇవన్నీ తెలిసిన అనుపమకి ఏమి చెప్పడు, తన పని తను